నమస్కారం అండి. ఈరోజు మనం తెనాలి రామలింగని కథలలో చిక్కులు తీర్చిన రామలింగడు కథను చెప్పుకుందాం. రాయల వారికి పితృ సమానులైన మహామంత్రి అప్పాజీ వారికి ఒక దురలవాటు ఉంది. వారు లేఖలు రాసేటప్పుడు సామంతులకు ఇతరులకు వర్తమానాలు సందేశాలు రాసేటప్పుడు మధ్య మధ్యలో అక్కడ వ్రాయడం మర్చిపోయిన విషయాన్ని హంసపాదు అనే గుర్తు పెట్టుకుని ఆ విషయాలను వేరొక చోట రాస్తూ ఉండేవారు. వారి లేఖల్లో ఈ హంసపాదులు ఎక్కువగా ఉండేవి. ఆ తదుపరి అప్పాజీ వారి వ్రాతపత్రులను తిరగరాసే లేఖకులకు ఈ హంసపాదుల వద్ద చేర్చవలసిన విషయాలను చేర్చడంలో ఎంతో ఇబ్బందులు పడుతూ ఉండేవారు. ఒకసారి లేఖకులంతా కలిసి రామకృష్ణుడికి తమ బాధలు మొరపెట్టుకుని, అప్పాజీ వారితో మీరెంతో చనువుగా ఉంటారు కదా, వారికి మా కష్టాలు విన్నవించి మమ్మల్ని ఒడ్డున పడవేయండి స్వామి అని వేడుకున్నారు. దానికి రామకృష్ణుడు సరేనన్నాడు. మర్నాడే రామకృష్ణుడు నున్నగా గుండు గీయించుకుని గెడ్డంలో పిలకల్లా రెండు వెంట్రుకలు మాత్రం ఉంచుకుని సభకి వచ్చాడు. అతని వేషం చూసి రాయలవారు నవ్వుతూ, ఇదేమిటయ్యా పిలక లేకుండా గుండు గీయించుకున్నావు, గెడ్డం నున్నగా గీయించుకుని పిలకల్లా గెడ్డంలో వెంట్రుకలు ఉంచుకున్నావు, ఏమిటి విశేషం అని అడిగారు. రామకృష్ణుడు ఓరకంట అప్పాజీ వారి వైపు చూస్తూ, ఏం చెప్పను ప్రభు, మా క్షురకుడు నాకు గుండు గీస్తూ పొరపాటున పిలక కత్తిరించేశాడు. ఇలా చేసేవేమయ్యా అంటే, మరేం పర్వాలేదులేండి, పిలక ఉండాల్సిన చోట అప్పాజీ వారి హంసపాదుల రెండు వెంట్రుకలుంచా, గెడ్డంలో పిలక పెట్టాలండి అన్నాడు. గుండు మీద హంసపాదును బట్టి తమ పిలక స్థానాన్ని అందరూ గుర్తిస్తారులేండి అన్నాడు ప్రభు. అప్పాజీ వారి హంసపాదు నా పిలక్కి తెచ్చిపెట్టింది చిక్కు అన్నాడు చమత్కారంగా రామకృష్ణ. రాయలవారితో సహా అప్పాజీవారు కూడా నవ్వారు. అప్పట్నుంచి క్రమక్రమంగా అప్పాజీవారు తమ హంసపాదు అలవాటును మార్చుకున్నారు. అలాంటి సహృదయులు సరసులైన రాయలవారు తమంత తాముగా ఒక సమస్యలో ఇరుక్కుపోయారు. ఆ సమస్యను వారే సృష్టించుకున్నారు. ఆ చిక్కుముడి విప్పడానికి రాయలవారికి తండ్రి వంటి అప్పాజీ వారికి కూడా స్థైర్యం చాలలేదు. రాయలవారు స్వయంగా కల్పించుకున్న ఆ చిక్కుముడి ఏమిటంటే, రాయలవారికి ముగ్గురు భార్యలు, తిరుమలదేవి, అన్నపూర్ణాదేవి, చిన్నాదేవి. ముగ్గురిని రాయలవారు సమానంగానే ఆదరిస్తున్నా చిన్నాదేవి అంటే రాయలవారికి మక్కువ ఎక్కువ. ఒకసారి చిన్నాదేవికి బాగా అజీర్తి చేసి తరచుగా అపానవాయువులు రాసాగాయి. వైద్యులు ఔషధాలు ఇచ్చినా పెద్దగా ప్రయోజనం కనిపించలేదు. ఒకరోజు రాత్రి శయనాగారంలో చిన్నాదేవి నిద్రలో భయంకరమైన శబ్దాలతో అపానవాయువులు విడుస్తుంటే రాయలవారికి నిద్రాభంగమైంది. కలత నిద్రలోంచి మేలుకున్న రాయలవారికి నిద్రలోనే అపానవాయువులు వదులుతున్న చిన్నాదేవి పట్ల ఆగ్రహం అసహ్యం కలిగి, చీచీ, అందగత్తెల్లో ఇట్లాంటి వికారణలు కూడా ఉంటారని ఇప్పుడే తెలిసింది, ఈ దుర్మార్గురాలి ముఖం చూడనుగాక చూడం అనేసి విసవిస వెళ్ళిపోయారు రాయలవారు.
పరిచారికల ద్వారా ఆ విషయం తెలుసుకున్న చిన్నాదేవి చాలా బాధపడింది. తన తప్పు మన్నించమంటూ అనేకమార్లు రాయలవారికి వర్తమానాలు పంపుకుంది. అయినా రాయలవారు కనికరించలేదు. చిన్నాదేవి మందిరానికి రాలేదు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పాకి రాజభక్తులందరికీ చర్చనీయాంశమైంది. చిన్నాదేవికి జరిగిన అవమానానికి అందరూ బాధపడ్డారు. కానీ రాయలవారికి నచ్చజెప్పగలవారెవరు? ఆ ధైర్యం ఎవరికి ఉంది? చెప్పినా రాయలవారు వింటారా? అప్పాజీ వారు కూడా ప్రయత్నించి విఫలమయ్యారు. ఒకనాడు రామకృష్ణుడు రాయలవారిని కలుసుకుని, ప్రభు, రేపటి నుంచి కొంతకాలం పాటు నేను మీకు కనిపించను అని చెప్పాడు. రాయలవారు నవ్వుతూ, ఏం, ఎందుకు అని అడిగారు. రామకృష్ణుడు కూడా నవ్వి, ఎందుకో మళ్ళీ మిమ్మల్ని దర్శించుకున్నప్పుడు చెప్తాను అని వెళ్ళిపోయాడు. అది మొదలు రామకృష్ణుడు నగరంలో ఎవ్వరికీ కనిపించలేదు. ఏమయ్యాడో, ఎక్కడికి వెళ్ళాడో అతని భార్యాబిడ్డలు కూడా చెప్పలేక కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఒకటి రెండు రోజులు బాగానే ఉన్నా నిత్యం ఆహ్లాదం పంచే రామకృష్ణుడు లేని లోటు రాయలవారికి కూడా తెలిసొచ్చి వారు లోలోపలే బాధపడసాగారు. రెండు నెలల తర్వాత ఒకనాడు అప్పాజీవారు రాయలవారిని కలిసి, ఆ వికటకవి ఎంత పనిచేశాడో చూశారా ప్రభు, సంసారాన్ని వదిలి వెళ్ళి సన్యాసై తిరిగొచ్చాడు అన్నారు. ఆ మాట విని రాయలవారు ఉలిక్కిపడి, అతడికి ఇదేం మాయరోగం, కనుక్కుందాం పదండి అన్నారు. గెడ్డం మీసాలు జుట్టు పెంచుకుని కాషాయం ధరించి సన్యాసి అయి తిరిగి వచ్చి ఊరు బయట చెట్టు కింద మకాం పెట్టిన రామకృష్ణుని చూస్తూనే, ఏమిటయ్యా ఈ వేషం? భార్యా పిల్లల్ని గాలి కొదిలేసి సన్యాసివవుతావా? పది మందికి చెప్పాల్సిన వాడివి నువ్వే ఇలా ధర్మం తప్పితే ఏం కావాలి అన్నారు మందలింపుగా రాయలవారు. రామకృష్ణుడు నిట్టూర్పు విడిచి, భార్యా రూపవతీ శత్రు అని ఊరికే అన్నారా మహారాజా? నా భార్య రాత్రిళ్ళు నిద్దట్లో పెట్టే గురక శబ్దాలు భరించలేకపోయా. ఎంతో అందంగా కనిపించే దాని ముఖం గురక పెట్టేటప్పుడు మాత్రం ఘోరంగా కనిపించేది. గురక మానుకోమని పదే పదే చెప్పా, వినలేదు. నిద్దట్లో గురకరాదా, గురకరాని వాళ్ళుంటారా అని నన్నే ఎదురు ప్రశ్నించింది. అందుకే నా దారి నేను చూసుకున్నా, అయినా మంచే జరిగిందిలేండి అన్నాడు. ఇది విన్న రాయలవారు విసుక్కుంటూ, ఏమిటా మంచి, గెడ్డాలు మీసాలు పెంచుకోవడమా అన్నారు కోపంగా. రామకృష్ణుడు గుడ్డ సంచిలోంచి ఓ గాజుజాడి బయటకు తీశాడు. అందులో బంగారపు వడ్లగింజలు మెరుస్తూ కనిపించాయి. నేను హిమాలయాల్లో తపస్సు చేస్తుంటే ఒక సాధువు నా సాధనకి మెచ్చి ఈ బంగారపు వడ్లగింజలు సృష్టించి నాకిచ్చాడు. ఈ బంగారు విత్తనాలు నాటితే బంగారు వరి పంట పండుతుంది, రాజ్యం సుభిక్షం అవుతుంది. వీటిని మీకివ్వడానికే తిరిగొచ్చా, స్వీకరించండి, వీటిని నాటించి బంగారం పండించండి అని చెప్పి గాజు సీసా రాయలవారికి అందజేస్తూ, కానీ ప్రభు, ఒక్క షరతు, ఎప్పుడూ అపానవాయువు విడువని ఇల్లాలి చేత ఈ విత్తులు నాటించాలి, లేకపోతే ఇవి మొలకెత్తవంట అని చెప్పాడు.
రాయలవారికి ఒళ్ళు మండి, చాల్చాల్లేవయ్యా, జీవితంలో ఒక్కసారైనా అపానవాయువులు విడవని వాళ్ళు, ఒక్కరోజైనా గురక పెట్టని వాళ్ళు ఎక్కడైనా ఉంటారా? మన తాతాచార్యుల వారు సభలో రోజూ అపానవాయువులు విడుస్తుంటే భరించడం లేదా? ఆయన్ని వదిలేశామా అన్నారు. దానికి రామకృష్ణుడు తల పంకిస్తూ, అదే మరి, ఆచార్యుల వారినే భరించగలిగిన తమరు తమకెంతో ఇష్టమైన చిన్నాదేవిని విడిచిపెట్టడం ఏం న్యాయం ప్రభు? తమకొక ధర్మం, నాకొక ధర్మమా? తమరు రాణిగారిని స్వీకరిస్తే నేను ఈ గడ్డం మీసాలు తీసేసి నా అర్ధాంగితో కాపురం చేసుకుంటా అంటూ పెట్టుడు గడ్డం మీసాలు తీసేశాడు రామకృష్ణుడు. ఇది చూసిన రాయలవారు విస్తుపోయి, హార్ని, మా కళ్ళు తెరిపించడానికే ఇదంతా నువ్వాడిన నాటకమా రామలింగా అని నవ్వి అతన్ని ప్రశంసించి చిన్నాదేవిని మళ్లీ స్వీకరించారు రాయలవారు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.